గత పది రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో అవ్వచ్చు ఎలక్ట్రానిక్ మీడియాలో అవచ్చు రకరకాలుగా నా మీద దుష్ప్రచారాలు చేస్తా ఉన్నాను నేను ఈ ఐదు సంవత్సరాలు ఎవ్వరికీ కూడా చిన్న అవకాశం ఇవ్వకుండా బోడే ప్రసాద్ ఈ తప్పు చేస్తున్నాడు అని చెప్పేది వేలెత్తి చూపించకుండా నిత్యం ప్రజల్లో ఉండి పనిచేసుకుని ముందుకి వెళ్తూనే అలవాటు చేసుకున్న ఎక్కడా కూడా ఎవరితో కానీ నేను ఎవరితో శత్రుత్వం కానీ ఎవరితో ఇది పెట్టుకోవాలి ఎంతసేపు ప్రజల్లో ఉండాలి నానా లోకేష్ గారు ఒకటే చెప్పారు మీరు నిత్యం ప్రజల్లో ఉండి పని చేసుకోండి మీరు ప్రజల్లో గెలుస్తారనుకుంటే అనుకుంటే మీకు అవకాశం కల్పిస్తామని ఆ రోజు చెప్పడం ఆ తర్వాత పద్నాలుగులో సీట్ ఇవ్వటం మళ్ళీ ఐదు సంవత్సరాలు ఓడిపోయిన పట్టుదలతో అదే కృషితోటి పనిచేసుకుంటూ మరుసటి రోజు నుంచే ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది ఈ రోజు చేత చేతకాని ఎదవలు కొంతమంది పార్టీ కోసం పనిచేయటం తెలవదు ఏదో ఒక విధంగా ఎదటి వాడి మీద బురద చల్లి లబ్ధి పొందాలనే ఆలోచన తప్పితే నేను ఛాలెంజ్ చేస్తున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి వచ్చి పనిచేసే దాని మీద పోటీ పడదాం కానీ ఈ విధంగా ఎదుటి వ్యక్తి మీద నిజాయితీ ఉంది కాబట్టి నేను కోపంతో మాట్లాడుతున్నా వంశీ వంశీతోటి కొడాలని తోటి నాకు సంబంధాల మీరు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో మీకు సంబంధాలు ఉంటాయి కానీ నాకైతే సంబంధాలు లేవు ఇదే మీడియా సాక్షిగా కొమ్మారెడ్డి పట్టాభి గారి మీద దాడి జరిగితే అంతకుముందు వారం రోజుల ముందే నీకు మీకు కుట్రలు జరుగుతూ ఉన్నాయి వంశీ గారు నాని నీ మీద కుట్రలు చేస్తా ఉన్నారు నీ మీద దాడి జరగబోతా ఉంది అని చెప్పేసి పార్టీ కార్యాలయానికి అలాగే పట్టాభి గారికి కూడా చెప్పడం జరిగింది అంటే నాకు ఉంటే నేను వాళ్ళ గురించి పట్టానికి పార్టీ కార్యాలయానికి చెప్తానా అక్కడ ఉన్న కొంతమంది నాతో పనిచేసే వ్యక్తులు కొంతమంది అక్కడ ఆ జరిగిన సమావేశంలో ఉండబట్టి నాకు సమాచారాన్ని ఇవ్వబట్టి నేను చెప్పగలిగాను దాడి జరిగిన తర్వాత లైవ్ లో ఆ రోజు వాళ్ళ పేర్లతో సహా ఈ కుట్రలో ఎవరున్నారనేది కొడాలని వల్ల మనిషి ఉన్నారని చెప్పేసి నేను ప్రకటించడం జరిగింది అంటే నేను నాకు నాకు వాళ్ళతో అంటకాగితే నేను వాళ్ళ పేర్లు చెప్తానా అంటే నేను అంత అమ్మాయికున్నా నేను ఒకటే చెప్తున్నా ఏదైనా ద్వేషం ఉంటే ఎదురుగా వచ్చి దాడి చేయడం నేర్చుకోండి కానీ ఈ విధంగా బురద కార్యక్రమం అనేది మానుకోండి నిజంగా మీకు పోటీ చేయాలో లేకపోతే నా మీద ద్వేషంతో నా మీద బురద అనుకుంటే అది వేరే విధంగా తీర్చుకోండి చెప్తే అధిష్టానానికి తప్పుడు సంకేతాలు పంపించడం నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా నేను కొడాల నాని అనే వ్యక్తిని ప్రత్యక్షంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా చూడాల ఒక్కసారి కూడా ఫోన్లో మాట్లాడలా వాళ్ళు నేను వంశీతోటి ఒకసారి పెళ్లిలో కలవటం జరిగింది ఒకటి రెండు సార్లు ఫోన్లో మాట్లాడటం జరిగింది అది కూడా అతను నాకు కాల్ చేస్తే నేను ఎన్నో సార్లు చెప్పా భవనమ్మ గారి మీద దాడి జరిగినప్పుడు నువ్వు నువ్వు నోరు పారేసుకున్నప్పుడు నీ సర్వస్వం కోల్పోయావు నువ్వు నువ్వు చేసిన తప్పు వెనక్క తీసుకోలేని తప్పు చేశావని చెప్పేసి నేను మెసేజ్ పెట్టడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో నేను ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు ఉన్నా ఒక చిన్న పని చేయమని చెప్పి వంశీకి ఫోన్ చేస్తే నాకు ఆ పని కూడా చేసి పెట్టలేకపోయాడు ఒకటికి రెండు సార్లు ఫోన్ చేస్తే ఇసుక్కున్నాడు ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఎవరైనా ఫోన్ చేస్తే అతను శత్రువు నాకు ఈ పార్టీలో లేని వ్యక్తి నాకు స్నేహితుడు కాదు అని చెప్పి మగతనంగా చెప్పిన వ్యక్తిని ఈ విధంగా నా మీద దుష్ప్రచారాలు చేసి మీకు ఏదైనా పొందాలి అని ఉంటే నేనే వచ్చి అధిష్టానం దగ్గర చెప్తాను కావాలంటే కానీ ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి మీద ఈ విధంగా పొరచడం అనేది నిజంగా ప్రజలు ఏదో ఉందేమో అనుకునే భ్రమలో కల్పించే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారని అంటే నేను ఏ విధంగా మిమ్మల్ని దూషించాలో కూడా నాకు అర్థం కావట్లా నేను ఏ రోజు కూడా ఏ వ్యక్తిని సంస్కారహీనంగా నేను మాట్లాడలా సంస్కారహీనంగా మాట్లాడే సంస్కృతి నాకుంటే నాని మీద మాట్లాడతాను వన్ నేను మనిషి మీద మాట్లాడతాను మీ మీద కూడా మాట్లాడతాను నేను సంస్కారహీనుడి కాదు కాబట్టే నేను నిత్యం ప్రజల్లో ఉన్నాను ప్రజల మధ్య ఉన్నాను అధిష్టానం నన్ను గుర్తిస్తుంది నాకే అవకాశం కల్పిస్తుంది నేను పార్టీ అంటే ఒక డెడికేటెడ్గా ఒక క్రమశిక్షణగా ఒక డిసిప్లిన్ గా చేయాలి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది చేయాలి అదే చేయాలి అని ముక్కుసూటితనంతో పని చేయబట్టే ఈరోజు నేను నష్టపోయానేమో అని అనుకుంటా ఉన్నా దయ్యం ఉంచి మీకేదైనా శత్రుత్వం ఉంటే నా ఎదురుగా వచ్చి దాడి చేయండి నేను కనీసం పోలీస్కి చెప్పను ఇంకొకరికి చెప్పను లేకపోతే వచ్చి అరగండి వివరణ ఇస్తాను అంతేగాని మీరు ఈ విధంగా చల్లే కార్యక్రమం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నా మీద విషం కక్కారు నేనేదో వందల కోట్లు సంపాదించానని వేల కోట్లు సంపాదించానని మరి ఎట్లా వస్తాయో నాకైతే అర్థం కాదు నేను ఎక్కడైనా ఏ ఒక్క కాంట్రాక్టర్ దగ్గర కానీ లేకపోతే ఇంకో చాట కానీ ఒక్క రూపాయి కమిషన్ తీసుకున్నట్టు కాని అవినీతి చేసినట్టు కాని మీరు నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా ఎందుకనంటే నీతి నిజాయితీతో పనిచేశాం కాబట్టి ఈ పౌరుషంతో మాట్లాడుతున్నాను ఇసుక చెప్తున్నారు ఇసుక దోచుకున్నాడని ఉచిత ఇసుక విధానంలో ఏముండదు దోచుకునేది ప్రొక్లైన రెండు లోడింగ్ కి పెడితే ఆ రెండు వందల లోడింగ్ నేను కాకపోతే ఓ ఎల్లయ్యో పుల్లయ్యో పొక్లైన్లు పెట్టుకుంటాడు ఆ వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఆ కూలి తీసుకుంటాడు అదే నేను చేసిన నేరం అది కూడా తప్పే అనుకుంటే ఏది కూడా నేను భవిష్యత్తులో నేను ఒకటే చెప్తా ఉన్నా మీ వలన పార్టీ ఒక నిబద్ధత గల నాయకుడిని కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఉంచి పార్టీకి మంచి చేయాలనుకుంటే మంచి సలహాలు ఇవ్వండి తప్పితే ఇలా బురద చల్లే కార్యక్రమాలు మాత్రం ఇంకోటి ప్రతి ఒక్కడూ కూడా బాబు గారి దగ్గరికి వెళ్ళి యార్గంటు యారుగండు నేను యారు గంట ప్రతి కార్మికుడితో పేదవాడితో కలిసి సొంత ఇంట్లో మనిషిలాగా నన్ను ఆదరిస్తా ఉన్నారని అంటే ఈ విధంగా విషం కక్కే విష సర్పాలు ప్రజల మధ్య ఉండటం కూడా ప్రమాదకరమేమో అని భావిస్తా ఉన్నా థ్యాంక్ యూ అండి ఇది నేనైతే వైసీపీలో వాళ్ళు కూడా నన్ను ప్రేమిస్తారు ఎందుకంటే నేను ఎవరి మీద వ్యక్తిగతంగా కక్ష సాధింపు చర్యలు కానీ ఏం కానీ చేయను ఎవరైనా దగ్గరకు వస్తే పని తప్పితే నేను ఎప్పుడు కూడా చూడలే ఇది సొంత పార్టీలో కొంతమంది శత్రువులు ఏది బోడే ప్రసాద్ ఎదగటం ఇష్టం లేక నాకెవరు గాడ్ ఫాదర్ లేరు నేను ఎంతసేపు పని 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 అని చెప్పి ముందుకు వెళ్తుందని నేను చూసుకున్నా తప్పితే నా అనుమానాలు ఈ విధంగా గోతులు తీస్తున్నారు అనేది నేను ఏ రోజు కూడా భావించలే కొంతమంది అది ఇప్పుడు కాకపోతే రెండో రోజు బయటపడుతుంది వాళ్ళ యొక్క విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాను